గొప్ప కవి, రచయిత, తెలంగాణ రాష్ట్ర గీతం రాసిన అందెశ్రీ సార్కు Teenmaar వార్తల తరపున నివాళులు అర్పించుకుంటా ఇయాల్టి వార్తలు చూద్దాం. అందని లోకాలకు అందెశ్రీ సారు, రాష్ట్ర గీతం రాసిన కవికి జోహార్. రేపే జూబ్లీ హిల్స్లో పోలింగ్, ఎంతకు పెంచుతారో ఓటింగ్. అంతటా పెరుగుతుంది యుగం, ఆదిలాబాద్ల నెరి అధ్వానం. వేస్ట్ కాగితాలకు 4000 కోట్లు, సెంటరోళ్ళ ఉపాయానికి సప్పట్లు. బెంగుళూరు జైల్లా మందుతో చిందు. మనం బుట్టిచ్చిన పైసా మనల్ని దాని చుట్టూ తిప్పుకునుడే కాదు, పాపాలు కూడా చేపిస్తుంది. కుక్కలను నక్కలను పూజిస్తున్నాం గాని తోడబుట్టినోళ్లకు తోడుంటలేం. 25 పైసల అగరొత్తులు ముట్టించి 25 కోట్ల వరాలు అడుగుతున్నాం. నేను మంచిగుంటే సాలనే స్వార్థం, నా ఓళ్ళు ఒక్కళ్ళు బాగుంటే సాలనే పాయిరం. అనకొండంత అవినీతి, ఆకాశమంత కోరికలతోటి ఎట్లా తయారైతున్నామో మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అనే పాట ఇంటే తెలుస్తుందబ్బా. మనిషితనం సంపుకొని బతుకుతున్నోళ్లను తట్టి లేపిన గొప్ప పాట అది. అది రాసిన మనిషి ఇవాళ లేకుంటాయే.
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు.
మనిషితనం ఎట్లా మాయమైతుందో ఇంత గొప్పగా చెప్పిన అందెశ్రీ సార్ కాలం చేసిండు. పొద్దుగాల ఇంట్లో పడిపోతే గాంధీ దవాఖానకు తీసుకొచ్చేటోరకే జీవిపోయింది. గుండె నొప్పి వచ్చిందట. సార్కి ఇప్పుడు 64 ఏండ్లు. తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ పాట రాసి చరిత్రకెక్కిండు.
ఏ మీటింగులో ఆయన ఉంటే ముందు ఆ పాట పాడినాక ప్రోగ్రామ్ స్టార్ట్ అయినాక ఆయన తర్వాత మాట పాట కార్యక్రమం ఉండేది. తర్వాత ఆ పాటకు జాతీయ హోదా దక్కడం అనేది ఆయన సంతృప్తి చెందిండు. నిండు సభలో కూడా ఆయన కన్నీళ్లు పెట్టుకున్నాడు ఆనందంగా. తన పాటకు గుర్తింపు దొరికింది, తనకు కాదు పాటకు గుర్తింపు దొరికింది. ఎక్కడ గ్రామంలో ఒక పసులు కాసే పిల్లగాడు ఒక రాష్ట్ర గీతాన్ని రాసిండు అంటే అది మామూలు విషయం కాదు.
పుట్టింది సిద్దిపేట జిల్లా రెబ్బర్తి. అసలు పేరు అందే ఎల్లయ్య. చదువుకోలే. చిన్నతనంలో పసల కాసిండు, మేస్త్రి పని చేసిండు, కూలికి సుతపోయిండు. అయినా పద్యాలన్నా పాటలన్నా పాయిరంతోటి గొప్ప కవయిండు.
మీదే ఊరు అని అడిగాం మేము. జిల్లా వరముగల్లు జిజ్ఞాస నా ఇల్లు మా ఊరు రేబర్తి మంచి స్ఫూర్తి పద్యంలో చెప్పాడు. 4 రోజుల క్రింద రవీంద్ర భారతిలో నా ఛాంబర్కి వచ్చి ఆయన ఆయుష్ గురించి కూడా మాట్లాడి చాలా ఆశ్చర్యపరిచాడు. నేను ఇంకా 20 ఏళ్ళు బ్రహ్మాండంగా బతుకుతా అని చెప్పాడు.
గాంధీ దవాఖాన కాంచి డెడ్ బాడీని లాలాగూడ స్టేడియం కాడికి తీసుకొస్తే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కవులు, కళాకారులు, రచయితలు, ప్రజా సంఘాల లీడర్లు, సారుపాటలు కాయిస్ చేసేటోళ్ళు శీతం మంది వచ్చి నివాళులర్పించిండ్రు.
ఆయన గీతం ద్వారా ఈ రాష్ట్రంలో ఆయన ఈ రాష్ట్ర గీతం ఉన్నన్ని రోజులు అది అతను బ్రతికే ఉన్నట్టు ప్రభుత్వ లాంఛనాలతో చేయాలనేటువంటి ముఖ్యమంత్రి గారి ఆలోచన.
జయ జయ హే తెలంగాణ పాటను తెలంగాణ వచ్చినాక పక్కకు పెడితే 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ రాష్ట్ర గీతం చేసింది. సర్కారు ఇచ్చిన కోటి రూపాయలతోటి గట్కేసర్లు ఇల్లు కట్టుకుంటున్నాడు. నిన్నగా పనులు చూసుకొని తుర్కపల్లిలో అయ్యప్ప పూజకు పోయిండట.
గ్రామ గ్రామాన మారుమోగిన పాట జయ జయ హే తెలంగాణ. అందెశ్రీ గారి రచనలు, పాటలు తెలంగాణ ఉన్నంత కాలం ఉంటాయి తప్పకుండా.
తెలంగాణ ఉద్యమంలో ముంగట నడిచి ఎన్నో పాటలు రాసుడే కాదు, సారే పాడేది కూడా.
తెలంగాణ ఉద్యమంలో మరి గల్లు గల్లు ఊరు తెలంగాణ, అలాగే జనజాతరలో మన గీతం లాంటి ఎన్నో అత్యంత అద్భుతమైనటువంటి.
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. కూటికో నోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడు కాని కంటికి కనరాడు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు.
చూడా సక్కాని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి.
ఒకటే జననం,
ఒకటే మరణం,
జీవితమంతా జనమే మననం.
కష్ట నష్టాలెన్నెదురైన కార్యదీక్షలో తెలంగాణ జై బోలో తెలంగాణ, జనగర్జనలా జడివాన.
ఉద్యమ పాటలే కాకుండా పల్లె గురించి, ప్రకృతి గురించి, చెట్టు మీద పుట్ట మీద ఇట్లా ఎన్నో రాస్తే గవన్నీ యాద్ చేసుకుంటుర్రు. అందెశ్రీ సార్ రాసిన పాటలు సినిమాల్లో పెట్టుకునేటోళ్ళు.
అన్న నారాయణమూర్తి అన్నకు మద్రాసులో కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏది లేదురా.
తల మీద సుట్ట బట్ట, ఆ పైన పండ్ల తట్ట, పళ్ళు పల్లమ్మోయంటూ పల్లంతా తిరుగుతున్నాం. బాజార్లా కూసోనమ్మి బతుకెల్లా తీసుకున్నా, తెనుగొల్లా ఎల్లమ్మ ఏది నా తల్లి జాడ, కన్నుల్లాగా నారాదేమి.
అందరితోటి మంచిగా మెదిలే అందెశ్రీ అన్నని ఇట్లా చూసేటవరకు దుఃఖం ఆగలే దోస్తులకు. మన రాష్ట్ర గీత రచయిత కాబట్టి సర్కారు లాంఛనాలతోటి ఆఖరి కార్యం చేయాలని డిసైడ్ చేసింది గవర్నమెంట్. రేపు ఘట్కేసర్లో జరిగే అంత్యక్రియలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ కూడా వస్తుండు.
మాయమైపోయినడమ్మా మా అందెశ్రీ, మరుపురాని రూపమేనమ్మా మా అందెశ్రీ.
నెలన్నర రోజులు ప్రచారం, మూడు పార్టీలు మునుంబెట్టి తిరుగుడు, పడనోళ్ళ నరుసుకునుడు, హామీలిచ్చుడు, గడప గడపకొచ్చుడు, గద్వ పట్టుకొని బతిన్లాడుడు, కడుపుల తలకాయ పెట్టుడు. ఇక కొందరు లీడర్లైతే ఇంటోళ్ళ లెక్కనే అన్ని పనులల్లా ఆసరైనరు. ఇంకెంతసేపుల్లా ఇంకొన్ని గంటలల్లా ఓట్లు పడ్డాయంటే జూబ్లీహిల్స్ ఓటర్ దేవులు సుతా అందరి లెక్కనే మామూలు పబ్లిక్ అవుతారు. మరి చూద్దాం పండ్రి రేపటి ఓట్ల కథ ఎట్లున్నదో.
రైట్, ఓట్ల మిషన్లు సెంటర్లకు చేరినాయి, బందోబస్తు పెరిగింది. కొన్ని గంటలైతే ఏలికి ఇంకు రుద్దుడే. పొద్దుగాల 7 గంటలకెళ్ళి మాపటీలు 6 గంటల దాకా టైము. జూబ్లీహిల్స్ లో 4 లక్షల మంది ఓటర్లుంటే 407 పోలింగ్ సెంటర్లు. పోటీలో 58 మంది ఉన్నారు కాబట్టి ఒక్కొక్క సెంటర్లో 4 ఓట్ల మిషన్లు ఉంటాయి. గట్లనే సతాయిస్తే ఎంబటే రిపేర్ చేస్తానికి మెకానిక్లు, ఎక్స్ట్రా మిషన్లు తయారుంటాయి.
రేపు మార్నింగ్ 7 o'clock నుంచి 6 గంటల వరకు ఎలక్షన్ కోసం అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు డిస్ట్రిబ్యూషన్ అయిన తర్వాత రేపు ఈవినింగ్ ఇక్కడ మళ్ళీ కలెక్షన్ కూడా చేసుకుంటాం, రిసెప్షన్ చేసుకుంటాం. రేపు నైట్లోంచి స్టోరేజ్ ఆఫ్ ఈవీఎంస్ కూడా ఇక్కడే చేయడం జరుగుతుంది.
Driving licence, Aadhaar card, passport ఇట్లా ఏదో ఒక గుర్తింపు కార్డు పట్టుకొని పోవాలి. లోపలికి పోగానే ఏలికి ఇంకా అంటిస్తారు. అటెనక సాటుకు పోయి నచ్చిన గుర్తు మీద ఒత్తుతే అయిపోతుంది. ఇక ఎలక్షన్ డ్యూటీలో 3000 మంది, బందోబస్తులో 2000 మంది పోలీసులు. 65 ఏరియాలో 226 పోలింగ్ సెంటర్ల కాడ సెక్యూరిటీ ఇంకింత ఎక్కువ పెడతారు. గట్లనే గడబడ్లు అయ్యే డేంజర్ ఉంటదని. ఏడేం నడుస్తుందో చూస్తానికి పోలింగ్ సెంటర్ల మీద డ్రోన్ కెమెరాలు తిప్పుతుండ్రు first time.
Drone live footage కోసం ఇది డ్రోన్ పెట్టారు. ఎలక్షన్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్స్కి, తర్వాత ఎలక్షన్స్ పర్సనల్స్కి, తర్వాత పోలీస్ కంట్రోల్ రూమ్లో కూడా ఫీడింగ్ వస్తుంది.
ఇక మాకే వేయాలంటే మాకే వేయాలని ఓట్ల కోసం నోట్లు కూడా గట్టిగానే పంచుతుర్రటుల్లో. ఇప్పటికైతే 3000 దాకా పలుకుతుంది. రాత్రికి ఇంకేమన్నా పెరిగితే పెరగవచ్చు. ఎవరిచ్చేది వాళ్ళు ఇచ్చుకుంటేనే ఇంకో పార్టీ మీద కంప్లైంట్ చేసుకున్నారు. మంగళవారం ఓట్లు పడితే శుక్రవారం లెక్క పెడితే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే ఎవరనేది తెలుస్తుంది. రేపు పొద్దుటి సంది పోలింగ్ వచ్చేదానికి ఎట్లా నడుస్తుంది, ఏమైతుంది, ఎప్పటికప్పుడు మన V6 లో చూపిస్తూనే ఉంటాం, మీరు చూస్తూనే ఉండుర్రి. మరి.
బుడ్డపోరలు ఆడుకునేటప్పుడు గమ్మత్తుంటదుల్లా. నేను మొదాలంటే నేను మొదాలని పోటీ పడతారు. ఏ ఇదంతా లొల్లెందుకు అనుకుంటే నెంబర్లు వేసుకుంటారు. వచ్చిన నెంబర్ బట్టి ఆడాలన్నట్టు. అట్లనే కాలాలు సుత నేను అరుచుకుంటా అంటే నేను అరుచుకుంటా అని మొన్నటిదాకా ఆనెండ కాలాలు పోటీ పడి ఎట్లా సరిచినాయో చూడనే చూస్తిమి. ఇక మీరే ఉన్నారా, నేను చూసుకోవద్దా అని చలి బయలుదేరిందుల్లా.
ఆ ఆటక మీదున్న గరం కోట్ల దుమ్ము దుల్పుర్రిగా చలి పెరిగింది మళ్ళా. హైదరాబాద్లో అడుగు పెట్టింది, ఆదిలాబాద్లో అందుకుంది, ఖమ్మంలో కాలు పెట్టింది, కరీంనగర్ ను కవర్ చేస్తుంది, వరంగల్ల వణుకుడు చాలైంది, పాలమూరుకు పాకుతున్నది, నల్గొండ మీద నజరేసింది, మెదక్ మీద ముసుగేస్తుంది, సంగారెడ్డిని రగ్గులు తయారు చేసుకోమంది, ఇందూర్లో ఈగం పెరుగుతాంది. ఈ 2-3 రోజుల కాంచైతే నెరి.
ఇంతకుముందు చలి లేనప్పుడు బాగా నార్మల్గా వస్తుంటే ఇప్పుడు బాగా చలితో స్వెటర్ వేసుకోగానే ఇంకా బాగా చలి ఉంది. ఈ 2-3 రోజులు ఇంకా ఎక్కువనే ఉంది.
పొద్దుగాలనే పనులు సగబెట్టుకునే పాల ప్యాకెట్లు, పేపర్లేస్తోళ్ళు, వ్యవసాయం పనుల మీద బాయిల కాడికి పోతోళ్ళు, వాకింగు, జాగింగ్లకు పోతోళ్లకు జరంత తిప్పలే అయింది. ఆడాడ మంచువానకు ఎదురుంగా ఏమొస్తుందో కానరాకుంటుంది. అరికట్నాలు కట్టుకొని రగ్గులు కప్పుకొని పనులు సగబెట్టుకుంటాండ్రు. కొందరు సలిమంటలు చాలు చేసిండ్రుల్లా అప్పుడే.
బాగా చలి పెడుతుంది. తెల్ల రాత్రి 12 బజే నుంచి శురువు చలి బాగా చలి పెడుతున్నది.
మంచిగా ఉన్నది కానీ చలి పని చేసేట్లేదు, చలి ఎక్కువ పెడుతున్నది, ఎక్కువనే సార్.
అడవుల జిల్లా ఆదిలాబాదులనైతే నెరి హర్లిటి అనే ఊర్లా రాత్రి గర్మి 14 డిగ్రీలకు పడిపోయిందంటే సూడుర్రి.
చలి అయితే చాలా ఉంది. నేను హైదరాబాద్ నుంచి వచ్చి ఇప్పుడే దిగిన ట్రైన్ దిగా అంటే ఒకటేసారి చలి అంటే బాగా ఇబ్బంది అవుతుంది.
ఏమిట్లకేం కాలే, ఇప్పుడే గిట్లుంటే రేపురేపు ఇంకెట్లుంటదో. బుడ్డ పోరలు పెద్ద మనుషులు పైలం మరి జరా.
ఇప్పుడు తెలంగాణ నజరంతా జూబ్లీహిల్స్ మీదనే. 4 కోట్ల మంది ఎదురు చూస్తుంది ఈ 4 లక్షల మంది ఇచ్చే తీర్పు గురించే. 3 పార్టీలకు ముఖ్యమైన ఎలక్షను, రాష్ట్ర రాజకీయాలను మార్చే ఛాన్స్ ఉన్న ఎలక్షన్ అనబట్టిరి. అందుకే నెల రోజుల కాంచెల్లి జోరు మీద నడిచింది ప్రచారం కూడా. ఏ పార్టీ గెలవాలనో కడమోళ్ళు కోరుకున్నా వాళ్ళను గెలిపించే జిమ్మేదారి జూబ్లీహిల్స్ పబ్లిక్ మీదనే ఉన్నది మళ్ళా. కానీ పట్నపోళ్ళ తరీకా ఏరే ఉంటదబ్బా.
అటు పార్టీల ప్రచారం గట్టిగానే నడిచింది, ఇటు ఎలక్షన్ సంఘం బందోబస్తు ఏర్పాట్లు చేస్తుంది. గాని నడుమిట్ల మన ఓటర్ దేవుళ్ళే ఏం చేసేది తెలుస్తలేదు. అవు మరి ఏలికి ఇంకు రుద్దుకున్నాడంటే సీదర పెడుతుందే పట్నపోళ్లకు. ఎమ్మెల్సీ, ఎంపీ, కార్పొరేటర్ ఏ ఎలక్షన్ వచ్చినా సగం మంది సుత పోలింగ్ సెంటర్ కాడికి రారు. ఓటేసుడంటే ఆస్తులు రాసిచ్చినట్టు ఫీల్ అవుతారు. ప్రతి ఒక్కరు ఓటేయాలనే సర్కారు వాళ్ళు సెలవిచ్చినా మనోళ్ళు ఇంట్లోకెళ్ళి బయటికి రారు, వచ్చినోళ్ళు ఇంకెటో పోతారు, మాకేం సంబంధం అన్నట్టుగానే.
ప్రభుత్వం సెలవు దినముగా ప్రకటించింది. ఎన్ని పనులున్నా కొంత సమయాన్ని ఇచ్చి ఓటు హక్కును వినియోగించుకొని మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
చెల్ నా లెవెల్కు లైన్ కట్టుడేంది, నేను మందిలో నిలబడాలనా అని కొందరు గొప్పగా ఫీల్ అవుతుంటారు. అటెన్కేమో మా ఏరియాలో రోడ్లు మంచిగా లేవు, మా కాలనీలకు వరద వస్తుంది, మా బస్తీ బాగు చేస్తలేరు, మా గల్లీని పట్టించుకుంటలేరు అని లొల్లివేటుడే కాదు, మా ఎమ్మెల్యే ఉత్త వేస్ట్ అనుడే గమ్మత్తుంటది. మరి గసుంటప్పుడు పనిచేసే లీడర్కు ఫాయిదా చేసే పార్టీ కోటేస్తే కాదా?
ప్రతి ఒక్కరు కూడా ఓటింగ్లో పాల్గొని ఓటింగ్ శాతం పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
మీరు ఎలాంటి మతానికి కానీ, ఆ తర్వాత కులానికి కానీ, ఆ తర్వాత డబ్బుకు కానీ దాసోహం కాకుండా.
జూబ్లీహిల్స్లో 4 లక్షల మందికి ఓటు హక్కు ఉంది. ఏడుకోపోయి ఓటేయాల్సిన పని లేదు, మీ ఏరియాలనే పోలింగ్ సెంటరు. పోతానికో 5 నిమిషాలు, మంది ఉంటే లైన్లో ఓ 10 నిమిషాలు, ఏలికి ఇంకు పెట్టుకొని మిషన్ మీద వత్తేతానికో 2 నిమిషాలు, తిప్పి తిప్పి కొడితే 10 నిమిషాల పనే కానీ మీకు ఎవరు ఎమ్మెల్యే కావాలనో డిసైడ్ చేసే పవర్ ఉంటుంది. మళ్ళా ఒకవేళ నిలబడ్డోళ్ళు ఎవరు నచ్చకుంటే నోటాకు సూత ఓటేయచ్చు.
అన్ని ఏర్పాటు పగడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. మీ ద్వారా మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎక్కువ సంఖ్యలో వచ్చి ఓటు చేయాలని కోరుకుంటున్నాను.
పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళు, జాబులు చేస్తున్న వాళ్ళు, నాలుగు ముచ్చట్లు ఎక్కువ తెలిసిన వాళ్ళు మీరే ఓటక్కు వాడుకోకుంటే ఏ పట్న పొల్లుతో వేస్ట్ ఉన్నారని పల్లెటూరు వాళ్ళు ఎడ్డిస్తారే అన్నలు.
ఖచ్చితంగా 4 లక్షల మందిలో కనీసం 45% కూడా ఓటు బ్యాంక్ ఇక్కడ లేదు. ఓటు వేయకుండా ఇంట్లో కూర్చునేవారు జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉండే అర్హత లేదు వాళ్ళకి. వాళ్ళ శ్రీలంక అన్నా, పాకిస్తాన్ అన్నా, గాజా కన్నా, చెర్లపల్లి జిల్లా, తీహార్ జిల్లా పంపించాలి వాళ్ళ నా డిమాండ్ ఇది.
న్యూస్ పేపర్ చదివినాక అన్ని పక్కకు పెట్టి షెల్ఫ్ల కిందేస్తుంటారు బట్టలు మాయకుండా. ఇక పోరలు పై క్లాసులకు పోతే ఆ ఏడు చదివిన బొయ్యిలు రాసిన బుక్కులు సుతా అట్లనే ఉంటాయి. ఇంట్లున్న పాత అట్ట ముక్కలు అన్ని జమ చేసి పాత ఇనుప సామాన్లకేస్తారు కిలోల లెక్క. మా అంటే 2-3 కిలోల ఉల్లిగడ్డలు ఇన్ని బఠానీలు వస్తుండొచ్చు. మన ఇండ్ల లెక్క గిట్లా, కానీ గీళ్ళ లెక్క చూస్తే షాక్ అవుతారు పక్కా. ఏహే చిత్తు కాగితాలని తీసి పడేస్తారు గాని గవమ్మే కోట్లు కమాయిస్తున్నారుల్లా సెంటరోళ్ళు. సర్కార్ ఆఫీసులల్లా ఏండ్ల కమానం దాచిన పాత ఫైళ్ళు అర్రాసు పెడితే 4 ఏండ్ల పేరు మీద 4000 కోట్లు వచ్చినాయి మళ్ళా. అంటే ఏడాదికి 1000 కోట్లంటే చూడుండ్రిగా 11 లక్షల గవర్నమెంట్ ఆఫీసులల్లా 29 లక్షల ఫైళ్ళు అమ్మేసిండ్రట. ఇప్పుడంటే కంప్యూటర్లు గాని అప్పట్లో మొత్తం రిజిస్టర్లేనాయే. రికార్డులు రాసుడు, పాత అన్ని స్టోర్ రూమ్ల దాసుడు. ఏండ్లకేండ్లు అట్లనే ఉండే వరకు ఆఫీసులలో సుతా చెత్త గుట్టలు మోపైతున్నాయట. స్వచ్ఛ భారత్ పెట్టి ఇల్లు గల్లీ క్లీన్ చేసినట్టే స్వచ్ఛత డ్రైవ్ తోటి సర్కార్ ఆఫీసులలో బూజు దులిపే పని పెట్టుకున్నారు 4 ఏండ్ల కిందట. అప్పటికెళ్ళి ఇప్పటిదాకా పాత ఫైళ్లు పాత ఇనుప సామాన్లకేస్తే 4000 కోట్లు వచ్చినాయట. మరి అందులో రాసిన లెక్కల వివరాలు ఎట్లా అంటారా? ఆన్లైన్లకి ఎక్కించిండ్రు ఎప్పుడో. గట్లనే ఆఫీసులల్లా ఫైర్ యాక్సిడెంట్ అయితేనో, షార్ట్ సర్క్యూట్ అయితేనో, అగ్గంటుకుంటేనో ఇవి తోటి ఇంకింత తిప్పలైతుందని కిలోల లెక్క జోకుడు పెట్టిండ్రిగా. మరి మీ ఇంట్లో చెత్త కాగితాలుంటే బేరం పెట్టుండ్రి, కోట్లు రాకున్నా వందలన్నీ వస్తాయేమో. దినం ఎన్నో కేసులు అవుతుంటాయి. అందులో చిన్న చిన్న తప్పులు చేసిన కొందరికి స్టేషన్ బెయిల్ ఇచ్చి బెదిరించి పంపిస్తారు, ఇంకో మలక ఇట్లా చేయకుండాని. కానీ చేయకూడని తప్పు చేసినోని తప్పకుండా లోపటికి నూకుడే ఉంటది. జైలుకు పోతానికి ఎవ్వరు ఇష్టపడరు. ఎందుకంటే అర్రలేసి పెడతారు, బువ్వకు ఒంటికి రెండుకి తప్ప బయటికి రానియరు. తెల్లందాకా పొద్దుందాకా 4 గోడల నడమనే ఉంచి సుక్కలు సుక్కలు చూపిస్తారు. అంతే కదా. ఇగిటు చూడుండ్రి.
అవు మస్తుగా తాగుతారు, తింటారు, ఎగురుతారు, దానికే తీన్మార్ల చూపియాలనా అనేరు. మనోళ్ళు మంచిగా మందేసి చిందేస్తుంది జైల్లో. మళ్ళా సరిపోను మందు అంచుకు స్టప్పు. బెంగళూరులో ఇది జైలో బారో అర్థం కాని కథ. ఖైదీ అన్నయ్యలకు మందు వస్తుంది, మంచిగా వస్తుంది, తాగుతుర్రు, ఎంజాయ్ చేస్తుర్రు. మరి వీడియోలు ఎవరు తీసిర్రంటే మనోళ్ళ కాడ ఫోన్లు లేవా ఏంది, బొచ్చడు ఉన్నాయి. ఇటు చూడుర్రి, ఉగ్రవాదులకు ట్రైనింగ్ ఇచ్చేటోడు ఎంత డేర్గా ఫోన్ వాడుతున్నాడో. వారెవ్వా, ఏక్ నెంబర్ స్మార్ట్ ఫోన్లు, చార్జర్లు, ఎయిర్ డాప్ సౌలత్ కూడా ఉన్నది. ఇవన్నీ ఉన్నాక వాళ్ళు బయట ఉంటేంది, లోపట ఉంటేంది. ఇక ఒకదాని వెనుకొకటి వీడియోలు బయటకు వచ్చి బెంగళూరు జైలు భాగోతం బదాట్ల పడేట వరకు సర్కారు సీరియస్ అయ్యి ఎంక్వైరీ చేపిస్తుంది. ఇక బయటికి వెళ్ళి ఎవరో ఒకరు సప్లై చేయండి, మంది ఎట్లొస్తుంది, ఫోన్లు ఎట్లొస్తాయి? ఏహే పోలీసులకు దొరికితే దొరుకుతుంది, నేరాలు ఘోరాలు చేసిందే లెక్క, జైలుకు పోయినా బిందాస్గా బతకొచ్చని ఇంకెందరు మోపైతారో పో.
క్యూ లైన్ల భక్తులు పెరిగిండ్రనో, సవలతులు చాలక తిప్పలైతుందనో, కిరాయి రూములు దొరుకుతలేవ్వనో, ఆనకు చలికి భక్తులు వణుకుతున్నారనో వార్తలు వచ్చేటి. అప్పుడో ఇప్పుడో చిరుత పులులు తిరుగుడు, నాలుగైదు వద్దులకు ఫారెస్ట్ వాళ్ళు పట్టేసి మళ్ళా అడవి ఇడిచిపెట్టుడు నడుస్తుంది. కానీ నడుమ గీసొంటి వార్తలు చూడాల్సి వస్తుందబ్బా.
ఎవరు తెచ్చేసారమ్మా? వెండి చేపలు తింటున్నా అసలు నువ్వు?
పనోడు పిచ్చుకొని పగటిలి బువ్వ తింటుంటే వెనక మర్లెవలో లొల్లి పెడుతున్నారు. వాళ్ళు తింటున్నది చేపల పులుసు, మరి గండ్ల తప్పేముంది అంటారా?
ఊరి నుండి తెచ్చారంటే కింద తినేసి రావాలి, అంతేగాని పైకి తేకూడదు కదా. అపవిత్రం చేస్తున్నారు గుడికి. మీరు వచ్చింది గుడికి.
తింటున్నది తిరుపతి కొండ మీద, మరి అలిపిరి మెట్ల మీద కూసోని ఇద్దరు చేపల కూర తిన్నారు. అట్లని వీళ్ళు భక్తులు కాదు, తెలివని బయటోళ్ళు కాదు, కొండ మీద ఊడ్చేటోళ్ళేనట. తొవ్వెంట పోయేటోళ్ళు చూసి వీడియో తీసి గుడోళ్ళకు చెప్తే స్టేషన్ల కంప్లైంట్ ఇచ్చి ఇద్దరిని జాబ్లకెళ్ళి తీసేసిండ్రు. ఎంకన్న జాగల కౌసు తినొద్దని తెలిసి కూడా గిట్ల చేసుడు తప్పే కదా మరి. మొన్న హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలా ఎవలో నాటుకోళ్ళు ఇడిచిపెట్టి పోతే పబ్లిక్ అంతా ఎట్లా షికారీ చేసిండ్రో చూసినాం. అంతకు మున్పు పండ్ల లోడ్లతో పోతున్న లారీలు, ఆయిల్ ట్యాంకర్లు, మందు కీసాలు పట్టుకపోయే డీసీఎంలు బోర్ల పడితే ఏ తీర్ల ఎగబడి లూటీ చేసిండ్రో చూసినాం. దేన్ని ఇడవలోన్లం గివెట్లు ఇడుస్తాం అనుకున్నారో ఏమో మరి. బస్తాలకు బస్తాలే ఎత్తుకపోతున్నారు. గీళ్ళు ఇద్దరు కలిసి మోసుకపోతుంటే గీ కాక అల్కగా భుజం మీద వేసుకొస్తున్నాడు. గీ అన్న చూడుండ్రి, ఎత్తుగడ్డ ఎక్కలేక ఎట్లా తనలాడుతుండో, అయినా బత్త అయితే ఏడుస్తలేడు. అట్లిట్లా చేసి ఇద్దరు కలిసి గడ్డకేసిండ్రు. ఇంతకు ఇవేంటి అంటే ఉల్లిగడ్డలు. నల్గొండ జిల్లా ఏపీ లింగోటం కాడ ఓ స్కూల్ బస్సును దాటేయబోయి ఉల్లిగడ్డల లోడుతోని పోతున్న లారీ పల్టీ కొట్టిందట. లేచిన గడియ మంచిగుండి ఎవలకేం గాలే. ఏగవన్నీ మనకెందుకు, బస్తాలు ఎత్తినమా బండ్ల మీద వేసుకొని వెళ్ళినమా అన్నట్టే చేసిండ్రు చాలా మంది. పోలీసులకు మట్లా బందంగానే కేసు రాసి ఎంక్వైరీ చేస్తుండ్రిగా. కానీ ఓ దిక్కు టక్కరై ఆళ్ళే తక్లీఫులుంటే ఏడ ఏం బోల్తా పడుతుందా, ఎట్లా మోసుకపోదామా అని చూసుడేంది భయ్యా అనేరు. ఆడ మనమున్నా గదే పని చేస్తాం తీన్రి. పండుగంటే మబ్బుల్నే లేచి అలుకు జల్లి ఇల్లు దూడ్చుకొని దర్వాజలకు దోర్నపాకు పూలు పెడతారు. ఇంత పాశంబు వండి పూజలు చేసి దేవునికి నైవేద్యం పెడతారు. కొత్త బట్టలు కట్టుకుంటారు, పిండొంటలు తింటారు, ముక్క కూర తినుడు తాగుడు నడుస్తుంది. పొద్దుముకి చుట్టాలు దోస్తులను కలుస్తారు, పటాకులు ముట్టిస్తారు. జాతర అయితే ఎడ్ల బండ్ల ఊరేగింపు తీస్తారు. కానీ గీడ మొత్తం రివర్స్ ఉన్నదుల్లా.
చిత్రం అనిపిస్తుందిలే, ఇది సుత పండుగేనుల్లా. నిర్మల్ జిల్లా ఖానాపూర్లా జట్టక్కన్ సాగదోలిండ్రు గిట్లా. అంటే ఊర్లున్న దరిద్ర దేవతను ఎల్లగొట్టి లచ్చిందేవుని విలుసుడన్నట్టు. పాత చీపుర్లు, చాటలు, పాత బట్టలన్నీ ఊరవతల పడేసి ఆడనే తానాలు చేసి మళ్ళా ఇంటి బాట పట్టిర్రు.
సాట పుల్ల బట్ట ఏది ఉంటే అది తీసుకొచ్చి ఊరు బయట వారెత్తే మళ్ళా ఇంకా ఊరోళ్ళు తీసుకుపోయి ఇంకా ఊరవతల వారేస్తే.
మనం ఇంటికి వచ్చేటప్పుడు రెండు వరిధాన్యపు ముక్కలను తీసుకొచ్చి లక్ష్మీదేవిని మనం ఇంట్లోకి తీసుకుంటున్నామని.
తాత ముత్తాతల కాలంకెళ్ళొస్తున్న ఆచారమట. ఎవ్వల నమ్మకాల అల్లై మళ్ళా.
చూసిండ్రు కదా, ఇక ఇయాల్టి Teenmaar Varthalu. ఉంటామల్లా, నమస్తే.